నమస్తే అండి, ఎలా ఉన్నారు? సంక్రాంతి అంటే రకరకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదండి. సౌత్లో ఏం చేసుకుంటామో మనందరికీ తెలుసు. మరి నార్త్లో ఏం చేసుకుంటారో అది కూడా తెలియాలి కదండి. నార్త్లో కూడా సంక్రాంతి చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారండి. అయితే పంజాబ్లో ముఖ్యంగా భోగి, మనం భోగి ఎలా చేసుకుంటామో వాళ్ళు లోడీ అని చెప్పి చేస్తారండి. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. దానికి ఈ అంటే ప్రసాదం కింద ఇప్పుడు నేను చేస్తున్న ఐటెం అయితే ఇస్తారండి. అది సేమ్ మన నువ్వులుండలు ఉంటాయి కదా అలాంటిదే, కానీ కొంచెం డిఫరెంట్గా. మరి మీ అందరికీ తెలుసో లేదో తెలియదు కానీ చిన్నప్పుడు మాకు జీళ్ళని దొరికేవండి నువ్వులతోని. అది తింటున్న కొలది ఆ రసం వస్తూనే ఉండేది అన్నట్టు పాకంలాగా చాలా బాగుండేవి. అది కొంచెం డిఫరెంట్గా వీళ్ళు చేస్తారు. అది ఎలా చేస్తారు ఏంటనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. నువ్వులు అనేవి మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఈ చల్లదనంకి వేడి పుట్టడానికి బాడీలోని ఈ నువ్వులు అనేవి ఎక్కువ వాడతారు అన్నట్టు. దీనికి Ingredients కూడా రెండేనండి, నువ్వులు బెల్లం అంతే, ఇంకా అంతకు మించి లేదు. ఈ నువ్వుల్ని మీరు కొలతలు అలాంటివి ఏం లేదండి, మీకు ఎంత నచ్చితే అంత చక్కగా తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం కూడా కొలత అలాంటిది ఏమి ఉండదండి. మీకు ఎంత కావాలంటే, మీకు ఎంత ఎక్కువ చేయాలనుకుంటే అంత ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు బెల్లం మాత్రమే చేస్తున్నాను. దానికి కొంచెం నీళ్ళు, అలాగా ఒక పావు అర అలాంటిది ఏం లేదండి, కొంచెం ఒక 3-4 స్పూన్లు నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఈ బెల్లం అంతా కరిగించుకోవాలండి. మనకి నీళ్ళు ఎంత తక్కువ వేస్తే మనకు పాకం అంత తొందరగా వచ్చేస్తుందండి, లేకుంటే పాకం రావడం చాలా లేట్ అయిపోతుంది. అందుకని కొంచెం వాటరే వేసుకోండి. ఈ బెల్లం అది బాగాలేదనుకోండి కొంచెం వడకట్టుకొని ఫస్ట్ తర్వాత యూజ్ చేయడం మంచిది. నాకైతే ఇది చాలా మంచి బెల్లం దొరికింది ఈసారి, సో అందుకే నేను వడకట్టట్లేదండి. దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని, నచ్చిన వాళ్ళు సోడా కూడా వేస్తారండి. మనకి వంట సోడా అంటాం కదా, అది వేసుకుంటారు, చాలా గుళ్ళగా వస్తాయి. ఇది కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. తర్వాత మనకు పాకం వచ్చిందా లేదా చూడడానికి చూడండి ఈ విధంగా చూసుకొని సౌండ్ అయితే అలా రావాలండి. వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఒక పెనం లాంటిది ఏదన్నా తీసుకొని, లేదా స్టీల్ ప్లేట్ అన్నా తీసుకోవచ్చండి. తీసుకొని ఈ విధంగా నెయ్యి వేసుకొని కొంచెం మొత్తం స్ప్రెడ్ చేసినట్టంటే పాకం దీనికి అంటికిపోకుండా మనకు వచ్చిన పాకాన్ని దీని మీద వేయాలండి. ఇదే మెయిన్ ప్రాసెస్ అండి. చాలా పెద్ద ప్రాసెస్, కొంచెం బలం ఉపయోగించాలి, చేతులై కాలిపోతూ ఉంటాయి. ఇదొక్కటే కొంచెం జాగ్రత్తగా చేయాల్సింది. కానీ చాలా బాగుంటుందండి. మనం చేసిన కష్టమంతా తిన్నవాళ్ళు చాలా బాగున్నది అని అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. మనం పడాల్సిన కష్టమంతా ఇక్కడే ఉందండి. అది వేడిగా ఉంటుంది, అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది, లాగడానికి బలం సరిపోదు. ఎవరైనా ఇంట్లోని కొంచెం బలంగా ఉండే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ చేత చేయించవచ్చు అన్నట్టు ఇది. ఇప్పుడు మనకి చల్లగా అయ్యేంత వరకు ఈ విధంగా కొంచెం, అంటే చల్లగా అంటే మరీ చల్లగా అయిపోతే అస్సలు చేయలేమండి. సో అందుకని చెప్పేసి మనం చెయ్యి పెట్టగలిగేంత, అంటే నార్మల్ వేడి కంటే కూడా ఎక్కువ వేడి మీద మనం చెయ్యి పెట్టాల్సి ఉంటుంది. చూసారా పాకం వచ్చేస్తుంది. అది కొంచెం తిక్కుగా అయినంత వరకు ఇలా స్పూన్తోనే కలుపుకోవాలండి. చూసారా నెయ్యి వేయడం వల్ల మనకి కిందన అంటడం లేదు. అదే నెయ్యి వేయకుండా ఉన్నారనుకోండి మొత్తం అంటేస్తుంది, తీయడానికి కూడా కష్టం అవుతూ ఉంటుంది అన్నట్టు. కొంచెం మొత్తం కదండి, అందుకని చిన్న స్పూన్ పెట్టుకున్నాను. పెద్ద స్పూన్ అయితే దానికే సగం పైన అంటేస్తుంది.
మీకు తేడా తెలుస్తూ ఉంటుందండి, గట్టి పడుతూ ఉంటుంది, అది డార్క్ కలర్లో అయిపోతుంది. ఇది ల్యాగ్ అని కాదండి, ఎందుకంటే ఇది మొత్తం ప్రాసెస్ చూపిస్తేనే కదా మీకు ఎవరికైనా చేసుకోవాలని అంటే ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి మొత్తం ఈ ప్రాసెస్ అంతా అంటే మనకి ఎలాగ అది ఫామ్ అవుతుందనే చూపిస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ మనకి చెయ్యి పెట్టగలిగేంత ఒకసారి చూసుకోండి. చెయ్యి పెట్టి చూసి అది చల్లగా ఉందా వేడిగా ఉందా చూసుకొని చెయ్యి పెట్టగలిగినట్టయితే ఇంక మనం స్టార్ట్ చేయొచ్చు అన్నట్టు. చేతికి నెయ్యి రాసుకొని ఈ విధంగా, ఇంకా చాలా వేడిగా ఉందండి అసలు. సో కొంచెం కొంచెం ఇలా చేస్తుంటే మనకి మన చేతికి కూడా అలవాటు అవుతూ ఉంటుంది కదా. ఈ విధంగా ఇప్పటి నుంచి ఇంకా మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి ఉంటుందండి. అది చల్లబడిపోతే మళ్ళీ రాదు, అందుకని చెప్పేసి చాలా స్పీడ్గా చేయాల్సి ఉంటుంది. మొత్తం ఇలా తాళ్ళలాగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది ఈ కలర్ ఉంది కదా, మనకి మొత్తం తయారయ్యేటప్పటికి తెల్లగా వచ్చేస్తుందండి. సో అదే మనకి ఇండికేషన్ అన్నట్టు. తర్వాత మనం తీయడానికి కూడా చాలా, ఎప్పుడైతే తెల్లగా అవ్వడం స్టార్ట్ అవుతుందో చాలా గట్టిగా అయిపోతూ ఉంటుందండి. మనకి చేతిలో పట్టుకోవడానికి రాదు, చల్లగా అవుతుంది అప్పటికి. దాంతో ఏంటంటే గట్టిగా ఇది ఫామ్ అయిపోతుంది అన్నట్టు. అది గట్టిగా లాగుతున్నా మనకి రాదు అంత అంటే అంత ఈజీగా రాదు. ఈ టైంలో కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఈజీగా మనకి వచ్చేస్తున్నాయి ఇలాగా తీగల్లాగా. బట్ తెల్లగా అయిపోయిన తర్వాత అయితే రావడం చాలా కష్టమండి. అందుకనే స్పీడ్ స్పీడ్గా ఈ టైంలోనే చేసేయాలి. ఇద్దరుంటే చాలా బాగా అవుతుందండి. మనమే వీడియో తీసుకొని చేయాలంటే కొంచెం కష్టం. అయితే ఈ చేసినప్పుడైతే నా ఫోన్ పడిపోయింది కూడా. దీనికి చూడండి ఎంత టైట్ అయిపోతుందో. మీకు ఎంత బలం ఉంటే అంత బలం పట్టుకొని చేయాలండి. ఇంకా ఆల్మోస్ట్ మనకు వచ్చేసింది. ఇంకా లాగడం చాలా కష్టం అవుతుంది. చూసారండి ఎంత టైట్గా ఉందో. వీడియో సరిగ్గా కనిపించట్లేదు కదా, అంటే అది తీసే టైంకి అది చల్లగా అయిపోతే మళ్ళీ రాదని చెప్పేసి నేను ఇంకా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాను, అందుకే ఇటు చూసుకోలేకపోయాను అన్నట్టు. వీడియో మనకు ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూసారా గట్టి పడిపోతుంది. సౌండ్ కూడా విన్నారండి ఎలా వస్తుందో. దీన్ని ఇలాగా ఒక అరగంట దగ్గర అలా వదిలేసేయాలండి. వదిలేస్తే మనకు అది చల్లబడిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడైతే కొంచెం మెత్త మెత్తగా ఉంది కదా వేడి మీద. చేతులు చూసారండి ఎంత ఎర్రగా అయిపోయాయో. ఇంకా అప్పుడు వేడి మీద చేసినప్పుడైతే మరీ రెడ్గా అయిపోయినాయండి. అందుకే కొంచెం జాగ్రత్తగా చేయాలి ఇది. చూడండి ఇప్పుడు సౌండ్ విరిగిపోతుంది కదా, నార్మల్ కూడా విరిగిపోతుంది. అయితే మనకి సైజు కావాలి కాబట్టి ఆ సైజు ప్రకారం మనం కట్ చేసుకుంటాం. ఇలాగ నేనైతే చాకు ఒక చిన్నది మనకి కొట్టేది ఉంటుంది కదా, అది పెట్టుకొని ఈ విధంగా నాకు చిన్న చిన్న ముక్కలే కావాలని ఈ విధంగా కట్ చేసుకున్నానండి.
ఈ కటింగ్ నార్మల్ చేత్తోనైతే అవ్వదండి, ఈ విధంగా చేయాల్సిందే మనకి. లేదంటే పళ్ళెం అంచు ఉంటుంది కదా, దాని మీద పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. నాకు అలా చేయడం రాలేదండి. అయితే మనం ఏ షేప్లో కట్ చేసుకున్నా పర్వాలేదండి, సైజ్ మాత్రం ఈవెన్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ తర్వాత వేడి చేస్తాము, ఆ వేడికి మనకి కావాల్సిన షేప్ అయితే వచ్చేస్తూ ఉంటుందండి. తర్వాత కడాయి పెట్టుకొని అందులోకి నువ్వులు ముందు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం వేసుకొని మళ్ళీ లైట్గా, అంటే ఇంకప్పుడే మనం స్టవ్ అయితే ఆన్ చేయకూడదండి. నువ్వులు ఈ విధంగా వేసుకొని పెట్టేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ముక్కలు, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి, హైలో అయితే పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని లైట్గా ఒక్క 2-3 మినిట్స్ అది వేడెక్కేటట్టు వేయించుకోవాలండి. అంటే ఆ వేడికి బెల్లం కొంచెం మెల్ట్ అయ్యి ఈ నువ్వులు అనేవి దానికి పడతాయి. సో చాలా బాగుంటుందండి తినడానికైతే మాత్రం. నార్త్ సైడ్ అయితే కంపల్సరీగా ఇస్తారండి. అవి గుళ్ళగా ఉంటాయి, మన వైపు కొంచెం గట్టిగా ఉంటాయి కదా. దానికి కారణం ఏంటంటే సోడా వేస్తారండి. మీకు అదే నచ్చితే సోడా వేసుకొని చేసుకోండి, లేదంటే మీకు నార్మల్గా తినగలుగుతామంటే ఈ విధంగా చేసుకోవచ్చు. కానీ సోడా వేసి చేస్తేనే ఎవరన్నా తినగలుగుతారండి, లేదంటే పళ్ళు నొప్పులు వస్తాయి. సో అదొక్కటి చూసుకోండి. మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయండి. వేడి మీద మనకి మెత్తగా కూడా అవుతాయి అన్నట్టు, కొంచెం మరీ మెత్తగా అయిపోవు, కొంచెం మెత్తగా అవుతాయి. సో దాన్ని బట్టి మీరు షేప్లు అయితే ఇచ్చుకోవచ్చు. ఏ షేప్ ఇచ్చినా మీకు బాగానే ఉంటుంది. అందుకే మాకు చిన్నప్పుడు అయితే చిన్న పాలకాయలు దొరికేవండి, బాగుండేవి తినడానికి. సో మీకు నచ్చిన షేప్లు అయితే మీరు వెంటనే ఇలాగ తీసుకొని వెంటనే చేతితో ఇలా పక్కన చేసుకొని పెట్టేసుకోవచ్చు అన్నట్టు. చూసారా, అసలు ఎక్కడ పడిపోదు మనకి నువ్వులైతే. సేమ్ అదే దానికి అతుక్కపోయి అలానే ఉండిపోతాయి. చూడండి, ఎక్కడ ఒక్క నువ్వులు పప్పు ఎక్స్ట్రా రాలేదు.
ఇవి నార్త్ సైడ్ ఈ కాలంలో ఎక్కువగా తింటారండి. చల్లదనం బాగా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ వెరైటీ ముఖ్యంగా పంజాబ్లోనైతే మాత్రం బాగా, అంటే ఈ భోగి టైంలో ఇస్తారన్నట్టు ప్రసాదం కింద. నాకు అదే గుర్తొచ్చి అందుకే నేను చేశానండి ఈసారి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.